చేసిన ప్రజలకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి మన ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతోంది ఏడు నెలల్లోనే గతంలో ఏ రోజు అధికారులు మీ దగ్గరికి రాలేదు మా ఐదేళ్లలో ఎప్పుడన్నా అధికారులు గ్రామస్తుల్లో గ్రామాల్లోకి వచ్చారా ఎప్పుడన్నా వచ్చారా మరి మానేసీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సులు పెట్టారు పొలం పిలిచింది అనే కార్యక్రమం పెలిచారు పల్లె పండగ జరుగుతా ఉంది ఒక పక్క సంక్షేమం ఒక పక్క అమరావతి పనులు మొదలైన పోలవరం పనులు మొదలైన గ్రామాల్లో ప్రతి ఊర్లోనూ సీసీ రోడ్లు డ్రైనేజీలు జరుగుతున్నాయి అదే విధంగా అధికారులు మీ దగ్గరకు వచ్చి పొలం పిలిచింది ఈ రోజు ఇప్పుడు వీళ్ళందరితోనూ మిమ్మల్ని ఎందుకో పరిచయం చేయించామంటే కొంతమంది సచివాలయ ఉద్యోగస్తులు నాకు వచ్చిన సమస్య కరెక్ట్ టయానికి పోవడం లేదు సరిగ్గా స్పందించడం లేదు గ్రామాల్లో అనేది సమస్య ఎక్కువగా వచ్చింది ఈ విషయం మీ అందరూ అధికారులు ఏం పని చేస్తారో మీకు తెలియాలనే ఇంతసేపు మీరు బేజారు చేసుకున్నా ఈ సమస్యలు వాళ్ళు మేము చేస్తున్నాము అని చెప్తున్నారు కాబట్టి వాళ్ళతో చేయించుకోవాల్సిన బాధ్యత మీదే అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం చాలా కంప్లైంట్లు సచివాలయం నుంచే వస్తున్నాయి సచివాలయం ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం చేస్తే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సమస్యలు అక్కడే పరిష్కారం అవుతాయి మరి ఎందుకు ఈ అవగాహన లోపము అనేది కూడా నేను తెలియజేస్తున్నా కాబట్టి మీరు అక్కడున్న సచివాలయాల్లో మీకు త్రాగునీరు ఒక పక్క డ్రైనేజ్ ఒక పక్క కరెంట్ సమస్యలు ఒక పక్క మీ సమస్యలు బర్త్ సర్టిఫికేట్ కావచ్చు డెత్ సర్టిఫికేట్ కావచ్చు అనేక స్కీమ్స్ కూడా మీరు దాంట్లోనే అప్లోడ్ చేసుకోవచ్చు కాబట్టి మీరు అధికారులతో పని బాధ్యత మందే అని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాం మీరేమైనా వాళ్ళు పని చేయకపోతే మన పై అధికారులకు ఇన్ఫామ్ చేయండి మన నాయకులు ఉంటారు ఇన్ఫార్మ్ చేయండి మరి నాకైనా ఇన్ఫామ్ చేయొచ్చు కాబట్టి మీరందరూ వాళ్ళు వాళ్ళు చేయడానికి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు గ్రామీణ స్థాయి నుంచి అభివృద్ధి జరగాలి జరుగుతానే స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో మనం సక్సెస్ కావాలనేది ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆహర్నిస్తులు కష్టపడుతున్నారు మనం అధికారం వచ్చి ఆరు నెలలతోనే ప్రతి గ్రామంలోనూ సీసీ రోడ్లు డ్రైనేజీలు మొదలైన అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం గత ప్రభుత్వంలో సర్పంచ్ నిధులు కూడా లేవు సర్పంచ్ నిధులు కూడా గత తనకపోయిందనే విషయం మీకు తెలుసు ఇప్పుడు సర్పంచ్ నిధులు కూడా మనం ఇస్తున్నాం కాబట్టి మీరు సర్పంచ్ కాకుండా కొంతమంది అనవసరంగా డ్రా చేస్తున్నారనే విషయం కూడా తెలిసింది కాబట్టి ఇక్కడున్న అధికారులు కూడా చెప్పేది దాని పర్సంటేజ్ ప్రకారం ఏదైతే శానిటేషన్ కి వాడాలి డ్రింకింగ్ వాడాలి మెడికల్ కి పవర్ కి ఏదైతే వాడాలో అది సక్రమంగా మీరందరూ గ్రామస్తులందరూ గ్రామస్తులు పెట్టుకోవాల్సింది కూడా కోరుకుంటున్నాం మరి ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం ఒకటో తారీఖే పెన్షన్ వస్తుందా లేదమ్మా మా వస్తా ఆదివారం ఒకటో తారీఖు వస్తే ముందు రోజే నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరకు వస్తా ఉందా లేదా వస్తా ఉంది మరి గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా గ్యాస్ సిలిండర్లు వచ్చినాయమ్మా అంటే నీ ఆధార్ లింక్ అయ్యి చూసుకోండి ఖచ్చితంగా వస్తుంది అది కూడా దగ్గరలోనే బస్సు ఫ్రీ కూడా వస్తాం తల్లి వందనం కూడా కూడా నెక్స్ట్ సంవత్సరం పిల్లలందరికీ నా తల్లి వందనం కూడా ఇవ్వబోతున్నాం రైతు భరోసా రైతన్నుల రైతు భరోసా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే దాంతో పాటు మంది కూడా మనం రైతు భరోసా ఇవ్వబోతున్నాం ఇక్కడ ఇచ్చేసిన రైతన్నలందరూ కాసుకోవడేది మాకు చెరువులకు నీళ్లు ఇవ్వండి అని ఖచ్చితంగా అది కూడా ఎందుకంటే బ్రీచ్లే అంటే మన ఎక్కువ వర్షాల వల్ల ఐదేళ్లు కనీసం దాన్ని మెయింటెనెన్స్ లేక చాలా చోట్ల తాలవులు గొడ్డు బ్రీచ్ అయినాయి అవి కూడా పనులు మొదలైన ఖచ్చితంగా చెరువులు నీళ్లు కూడా దగ్గరలోనే తెలియజేస్తున్నాం కాబట్టి అభివృద్ధి అందరం కలిసి పనిచేస్తున్నాం అధికారులు కూడా గత ఐదేళ్ళు ఏం పని చేయాలో వాళ్ళకు చాలా మందికి చాలా మందికి అధికారులు చేయాలనున్నా కొంతమంది చేయలేదు చేయకూడదు అనే కూడా కొంతమంది చేయలేదు ఇప్పుడు ఏం లేదు మనం పని చేయించుకోవాల్సింది అధికారులతో కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మీ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవాలి ఇప్పుడు గ్రీవెన్స్ పెట్టారు రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల చాలా సమస్యలు కూడా సమస్యలు పరిష్కారం అనే సుమారుగా మన సోమంతపల్లి మండలంలో ఎనభై ఎనిమిది గ్రీవెన్స్ వచ్చింది ఆల్రెడీ నలభై తొమ్మిది సమస్య క్లియర్ చేశారు మరి ఇంకా నలభై రెండు ఉన్నాయి అవి కూడా టైం తీసుకొని కొన్ని ఇంట్లో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉంటాయి అవన్నీ సివిల్ డిస్ప్యూట్స్ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అయి ఉంటుంది ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తాం కొత్త ఇండ్లు ఇస్తాం కొత్త పెన్షన్లు ఇస్తాం కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని కూడా ఈ సభా ముఖంగా మీకు తెలియజేస్తూ ఒక్కొక్కరు మీకు లైన్ గా గ్రీవెన్స్ రాండి ఎక్కడికి పోము రెండో